ధోబీ ఘాట్లో మనం మీరు ఏమయ్యే సౌకర్యాలు అడిగారో అవన్నీ వస్తున్నాయి. రూములు కానీ, లైటింగ్లు కానీ, బాత్రూములు కానీ. ఇక్కడికి మీకు ఫ్రీగా వచ్చిపోయేదానికి ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరిగితే మా నంబర్ ఏదైనా ఇచ్చిపోతాను ఎవరికి.
మాట్లాడదాము. అది కూడా మనం కంపల్సరీగా చేయిస్తాను. చేసే బాధ్యత మాది, మా ప- జనసేన పార్టీ వాళ్ళది. కంపల్సరీగా కిషోర్ గారు మాట్లాడి గుడిని నెక్స్ట్ వచ్చి మన ఇస్త్రీ పెట్టెలది, ఇస్త్రీ బండ్లది, మన డోపి.
కానీ అది ఎటువంటి నిర్మాణం జరగకుండా ఈ వరదలు వచ్చినప్పుడు అప్పుడంతా దెబ్బతిని పూర్తిగా దెబ్బతినిపోయింది. కనీసం దీపారాధన చేసేవాళ్ళు కూడా లేరు. ఈరోజు మన ముందు నాయకులు ఇక్కడ స్థానికంగా పుట్టి పెరిగిన ఆయన ముందుకొచ్చాడు కాబట్టి ఆయనకి సహకరిస్తే అందరికీ గుడి కాబట్టి వినాయకుడు అన్న తర్వాత అందరూ పూజలు చేస్తారు కాబట్టి ఆ గుడి నిర్మాణానికి అందరూ తలా వంతు కృషి చేసి ఆయన కూడా నాయకుల ద్వారా చేసి ఆయన వంతు కూడా కృషి చేస్తానన్నాడు. రేపు మంత్రి గారు వచ్చినప్పుడు అదేవిధంగా అక్కడ షెడ్డు నిర్మాణం కూలిపోయింది పూర్తిగా. ఆ తొట్లు.
ఈ దేవస్థానం కోసం మాట్లాడడం వచ్చినప్పుడు మేము మా రజకుల గురించి వాళ్ళని ఒక అడగడం జరిగింది. వాళ్ళు మేము సేకరిస్తాము, చేస్తాము అని మాకు మాట ఇచ్చారు. ఇది బొంగూరు నారాయణ గారి గారికి తీసుకెళ్ళి వాళ్ళు.
ఇప్పుడు ఇక్కడ ధోబిఖానా కడితే రూములు కూడా పెడతారు కదా, రూమ్ అలాట్ చేస్తాను.
ఆ రూమ్ అదే అదే సార్ అడుగుతున్నది మేము, అదే సార్ అడుగుతున్నాము.
అదే నేను ఒక లెటర్ రాస్తున్నాను, అంటే మీరు చెప్పారు కాబట్టి నేను ఇప్పుడు lightings, bathroom, water, storage rooms మీరు అడిగింది అంతే కదా.
అవును సార్, అవును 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 సార్, గుడ్డలు వేసి పెట్టుకోవడానికి సార్. వర్షం వస్తే మోసుకోపోలేకపోతున్నాం సార్, ఇళ్ళకి తాళం వేసుకో.
నాకు తెలిసినంత వరకు నారాయణ గారికి ఇట్లన్నిటి గురించి అవగాహన ఉంటుంది. రేపు మీ దగ్గరికి వస్తున్నారు, మీకు చెప్పున్నారు లేదు పెద్దోళ్ళు, ఆదివారం వస్తున్నారు. ఈ లోపల నేను కూడా మెమరాండం ఇస్తాను, రిటర్న్గా ఉంటే వాళ్ళకి బాగుంటుంది. కార్పొరేషన్ కమిషనర్ గారికి కూడా ఇస్తాను. ప్రజాభిప్రాయ సేకరణ, ఎంతమంది ఇక్కడ గుడి కావాలనుకుంటున్నారు అనే దానిలో భాగంగా ఈరోజు సంతకాలు సేకరిస్తున్నాం. అదేవిధంగా ఈ అర్జీలు కూడా ఇచ్చారు. మొన్నటి రోజు వచ్చినప్పుడు నారాయణ గారికి వెళ్తుంది, ఇది రామ్ నారాయణ గారికి వెళ్తుంది. ఇక్కడ పెట్టేయండి అన్న. సార్ తొందరగా నేను పంపిస్తాను. నీకు తెలిసి ఉంటుంది, వన్ డబల్ జీరో కొట్టేసి తర్వాత నాకు కాల్ చేయి, వాళ్ళు స్పాట్లో వస్తారు. One double zero one one two ఈ రెండింటికి దేని కాల్ అయినా చేస్తే నీ కాలు అందుకొని లొకేషన్కి వచ్చేస్తారు. ఈ లోపల నాకు చెప్పు, నువ్వు రాబలే నేను ఫోన్ చేస్తాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సాయి కీర్తి, నేను సంతపేట నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ రీసెంట్గా జనసేనకి సంబంధించిన మెంబర్స్ వచ్చి మాకు హెల్ప్ చేయడం జరుగుతుంది. మాకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కనుక్కుంటున్నారు. ఇక్కడ ఏంటంటే దోపికానా ఉందండి, సాకలి వాళ్ళు అందరూ ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే కావాల్సిన ఫెసిలిటీస్ ఏం లేవు. తొట్లు ఉన్నాయి బట్టలు ఉతుక్కోవడానికి, అవి పోయి ఉన్నాయి, వాటర్ లీక్ అయిపోతున్నాయి. అండ్ ఇక్కడ గ్రౌండ్ ఉంది బట్టలు ఉతుక్కోవడానికి, ఆరేసుకోవడానికి. కానీ రీసెంట్గా అక్కడ నైట్ టైమ్స్ అయిపోతే యూత్ ఉంటారు కదా, వాళ్ళందరూ అక్కడ వచ్చి తాగి గొడవ చేస్తున్నారు. ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళ మీదకి ముందు బాటిల్ కూడా ఇసిరి కొడుతున్నారు.
అండ్ మొత్తం అవే ఉండడం వల్ల నడవడానికి తిరగడానికి అందరికీ ఇబ్బంది అవుతుంది. నైట్ టైం కానివ్వండి, మార్నింగ్స్ కానివ్వండి, లేడీస్ తిరగడానికి కూడా భయపడుతున్నారు. అండ్ ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా లేవు. అవి అన్నిట్లో ఈ సార్ వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తా అంటున్నారు. అండ్ అది జరుగుతుంది అని కూడా అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ వర్క్ చేసే ప్రతి ఒక్కరు రూమ్స్ అడగడం జరిగింది బట్టలు వేసుకోవడానికి. అండ్ సీసీ కెమెరాస్ అడగడం జరిగింది. పాసిబుల్ అయితే గేట్స్ అండ్ ఒక సెక్యూరిటీ గార్డ్ని కూడా అడిగారు. అండ్ ఇక్కడ టెంపుల్ ఒకటి ఉందండి, ఎన్నో ఇయర్స్ నుంచి ఉందంట, నియర్లీ హండ్రెడ్ ఇయర్స్ కంటే ఎక్కువ నుంచే ఉందంట. బట్ అది చూస్తే టెంపుల్ అని గుర్తించరు ఎవరు, అలా ఉంది. అండ్ దాన్ని కూడా బాగు చేస్తా అన్నారు. దాంతోపాటు ఇంకొక దేవుడి గుడి కూడా ఇక్కడ వర్క్ చేసుకునే వాళ్ళందరి కులదైవం గుడి కూడా కట్టించడానికి ఒప్పుకున్నారు. Thank you so much అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విశ్వాసాల్ని మతాచారాల్ని కాపాడాలంటూ ఉజ్జమ్మరేవు దగ్గర సంతపేటలో వినాయకుడి గుడి ఆలయం దగ్గర నుంచి నాకు రిపోర్టు రాబట్టి జనసేన పార్టీ తరఫున ఇక్కడికి వచ్చాను. కొత్త కొత్తగా అనేక గుళ్ళు పుట్టుకొస్తున్న నేపథ్యంలో దాదాపు వంద సంవత్సరాలు చరిత్ర కలిగిన స్త్రీ శక్తి గణపతి ఆలయం ఇక్కడ నిరాదరణకు గురవుతుంది, శిథిలావస్థకు చేరుకుంది. దీన్ని పొంగూరు నారాయణ గారు చారిత్రాత్మకంగా ఈ దోబి ఘాట్ని నిర్మించడానికి ఒక శ్రీకారం చుట్టారు. పేదల పక్షపాతి నారాయణ గారు అడగకుండానే ఈరోజు దోబిఘాట్లో అన్ని సౌకర్యాలతో ఈ దోబిఘాట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా నేను ఇక్కడే పుట్టి పెరగడం జరిగింది. దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం అంతా ఇక్కడే ఉంది. దోబీ ఘాట్ వల్ల మన రజక సోదరుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే పనిగా హిందూ ధర్మాన్ని గురించి కానీ హిందూ ఆలయాల గురించి కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులు హిందువులకు ఉంది అంటూ ఈరోజు సంతకాలు సేకరించడం జరిగింది. స్థానికంగా ఉన్న హిందూ భక్తులు, హిందూ బంధువులు ఎవరైతే ఉన్నారో ఈ ఆలయ పునర్నిర్మాణానికి ఒక అర్జీ పెట్టుకొని సంతకాలు సేకరించడం జరిగింది. దీన్ని గౌరవ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారి దృష్టికి తీసుకొచ్చి ఈ ఆలయ పునర్నిర్మాణానికి మా రజక సోదరుల కోరిక ఇక్కడ కాలభైరవ టెంపుల్ కూడా ఉండాలని, ఈ రెండు గుళ్ళను కూడా దోబిఘాట్లో కలపాలని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది. వీళ్ళ అభిష్టాన్ని పెద్దలకు పెద్దలకు తెలియజేసి ఈ ధర్మాలు, మన ఆచారాలు, మన విశ్వాసాలని కాపాడుకునే విధంగా జనసేన పార్టీ తరపున ముందుకు నడిపిస్తానని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం అంతా కూడా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి జరుగుతుంది. స్థానికంగా సంతపేట ఈ ప్రాంతాల్లో కప్పిల సేనన్న, రేవతి గారు దాదాపుగా అభివృద్ధిలో ప్రతి అడుగులో కూడా వాళ్ళు ఉన్నారు. మేమందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంత అభివృద్ధికి మేమంతా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఇకపోతే నెల్లూరు నెల్లూరులో సిటీలో ఎన్నడూ చూడనట్టు ఈరోజు అభివృద్ధి సాగుతుంది. పేదలకి దాదాపుగా సంవత్సరంలో సంవత్సరానికి తన కుటుంబ సభ్యుల సొంత సంపాదన నుంచి పది కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేస్తూ పేదలు తమ కాళ్ళ మీద తాను తాము నిలబెట్టుకునే దానికి పొంగూరు నారాయణ గారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మేము ఐరన్ చేసే వృత్తిలో ఉన్నాము. ఐరన్ బాక్సులు మాకు బండ్లు కావాలని చెప్పి దాదాపుగా ఇక్కడ అరవై అప్లికేషన్ రావడం జరిగింది. ఈ అప్లికేషన్లన్నింటినీ కూడా నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి స్వశక్తి మీద ఆధారపడుకు పడాలనుకున్న పేదలకి సహాయంగా నిలవాలని అభ్యర్థించడం జరుగుతుంది. ఇస్త్రీ పెట్లు, బండ్లు ఈ అభ్యర్థనను కూడా ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో జనసేన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా అడుగడుగున సమస్యలను తెలుసుకుంటూ ప్రజల సేవ చేయడానికి మేమంతా కూడా ముందుకు నడుపుతామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై.